LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. SYRIA గురించి అనేకమైన వార్తలు మనం వింటున్నాం కదా. SYRIA లో ఎక్కడ చూసినా మరణ మృదంగమే కనిపిస్తుంది. 2 రోజుల్లోనే 1000 మందికి పైగా చంపేశారు. ఒక్కరోజు వందలాది మంది, ఒకరోజు 16 మందిని చంపేశారు. ఇలా SYRIA లో భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ చూసినా మరణాలే. నగ్నంగా పరిగెట్టిస్తున్నారు, నగ్నంగా చంపేస్తున్నారు, రోడ్ల మీద శవాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో క్లారిటీ ఇచ్చే ముందు ఈ న్యూస్లను బేస్ చేసుకుని ఫేక్ న్యూస్లు కూడా ప్రచారంలోకి వచ్చాయి. SYRIA లో క్రైస్తవులను కాల్చి చంపుతున్నారని, ఒకే రోజు 1500 మంది క్రైస్తవులను చంపేశారని, కేవలం క్రైస్తవులనే చంపుతున్నారు అలాంటి పోస్టులు కానీ వీడియోలు కానీ వైరల్ అవుతున్నాయి. బట్ వాటిలో నిజమైతే లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వారంలోనే 1064 మందికి పైగానే చనిపోయారు. 2 రోజుల్లోనే ఇంతమంది చనిపోతే వారిలో క్రైస్తవులు కేవలం 7 మాత్రమే, మిగతా వారంతా కూడా అలవైట్లు, అలవైట్కి చెందినటువంటి ముస్లిం వారు. కానీ అవి తప్పుగా వైరల్ అవ్వటం వల్ల మనకు ఇబ్బంది కలుగుతుంది. మనం అసత్యాలని, ఫేక్ న్యూస్ని నమ్మకూడదనే ఉద్దేశంతో, అంతేకాకుండా ఇలాంటి న్యూస్లో నిజమెంతున్నది, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కాబట్టి తెలుసుకుని మనం స్ప్రెడ్ చేయడం మంచిది. అలా వ్రాంగ్గా ఫేక్ న్యూస్లా స్ప్రెడ్ అవ్వకూడదు. ఎందుకంటే నిజంగా జరిగేటువంటి మారణకాండ, నిజంగా క్రైస్తవులపై జరిగే అఘాయిత్యాలు కూడా అవి కనిపించవు, వాటికి విలువ ఉండదు. కాబట్టి ఇలాంటి ఫేక్ న్యూస్లతో నిజమైన వాటిని కప్పిపుచ్చినట్టే అవుతుంది. అలానే ఐసిస్ వాదులు, ఐసిస్ తీవ్రవాదులు క్రైస్తవులను రోడ్లపై గన్తో షూట్ చేయడం, క్రైస్తవులను చంపేయడం, SYRIA లో క్రైస్తవులను చంపేస్తున్నారు అనడం ఇలా స్ప్రెడ్ అవుతూనే ఉన్నాయి. నిజంగా జరిగేటువంటి హత్యలు, మారణకాండలు, హతసాక్ష్యాలు కూడా వెలుగులోకి రావడం లేదు, ఇవి కప్పిపుస్తున్నాయి. అయితే ఇవన్నీ ఫేక్ న్యూస్ అయినా కానీ SYRIA లో క్రైస్తవులు మాత్రం సేఫ్గా ఉన్నారా అంటే అస్సలు లేరు. నిజంగానే ఖాళీ అవుతున్నారు. SYRIA లో క్రైస్తవులు తగ్గుతూ వస్తూ ఉన్నారు. SYRIA లో 5,30,000 మంది చనిపోయారు ఇప్పటి వరకు. గత 14 సంవత్సరాల నుండి జరిగిన పోరాటాల్లో 5 లక్షల మందికి పైగా చనిపోయారు అంటే ఎంత దారుణమది. 13 మిలియన్ ప్రజలు వలస వెళ్ళిపోయారు. ఆ ప్రాంతాలకి ఈ ప్రాంతాలకి వలస వెళ్ళిపోయారు. అక్కడి మైనారిటీ వర్గాలైతే చాలా కష్టంగా బ్రతకాల్సి వస్తుంది. ఈ మధ్య జరిగినటువంటి ఈ లటాకియాలో జరిగినటువంటి హింస పెరిగిపోవడంతో సంబంధం లేని క్రైస్తవులను కూడా అందులో కలిపి వారిని కూడా చంపేస్తున్నారు. హింస బాగా పెరిగిపోవడంతో చర్చులు ఆగిపోయాయి. ఆరాధనలకి ప్రమాదం ఉందని చెప్పి ఆరాధనలు కూడా జరగటం ఆగిపోయాయి. ఆన్లైన్ ప్రేయర్స్ పెట్టుకుంటున్నారు. సరిగా చర్చ్ వర్షిప్లు నిర్వహించలేకపోతున్నారు. 2011 నుండి ఈ హింస జరుగుతూనే ఉంది. ఈ SYRIA వివాదం చెలరేగిపోయిన నాటి నుండి క్రైస్తవులు ఎవరికీ సపోర్ట్ చేయకుండా న్యూట్రల్గా ఉన్నా కానీ ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. క్రైస్తవులను కూడా అందులోకి లాగుతూనే ఉన్నారు. టార్గెట్ క్రైస్తవులు కాదు, కానీ ఎవరికి ప్రాబ్లం వచ్చినా మధ్యలో బలయ్యేది మాత్రం మైనారిటీ వర్గాలు, ముఖ్యంగా క్రైస్తవులు.
SYRIA ఒకప్పుడు క్రైస్తవ దేశం. ఒకప్పుడు క్రైస్తవులు ఎక్కువగా ఉండేవారు. క్రైస్తవులు పుట్టింది అంటే క్రైస్తవులు అనేవారు పుట్టింది, క్రైస్తవులు అని పిలువబడింది SYRIA లోనే. SYRIA లో అంతియోకాలో యేసును విశ్వసించిన వారిని మొదట క్రైస్తవులు అన్నారు. అపోస్తల కార్యాలు 11వ అధ్యాయం 26వ వాక్యం ప్రకారం మొట్టమొదట అంతియోకాలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి అని బైబిల్లోనే వ్రాయబడింది. సౌలుగా ఉన్న పౌలు దమస్కులో ఉన్న క్రైస్తవులను టార్గెట్ చేసుకుని హింసించడానికి, వారిని చంపడానికి బయలుదేరతాడు. అలా హింసించడానికి వెళ్తుండగా యేసుక్రీస్తు వారు దర్శించి సౌలును మార్చిన విధానం, సౌలు రక్షించబడి పౌలుగా మారింది ఇక్కడే, ఈ దమస్కులోనే, SYRIA లోనే. ప్రపంచానికి సువార్త అందించేటువంటి క్రమంలో పౌలు, బర్నబాలు వారి పరిచర్య ప్రారంభించింది అంతియోకా నుండే. SYRIA లో ఉన్న అంతియోకా నుండే స్టార్ట్ చేశారు. పౌలు సహచరుడైనటువంటి వైద్యుడైనటువంటి లూకా సువార్త వ్రాసినటువంటి వైద్యుడు కూడా, ఈ లూకా గారు కూడా అంతియోకాకు చెందినవాడే. ఇలా క్రైస్తవులకి SYRIA లో వాటి ప్రాంతాల్లో చాలా ప్రభావితమైనటువంటి చరిత్ర ఉంది. అంతేకాదు, హననియా చర్చ్ అని దమస్కులో ఉంటుంది. అననీయ చరిత్ర కలిగినటువంటిది. పౌలును అంధత్వంలో నుంచి, గుడ్డితనంలో నుంచి చూపును ప్రసాదించింది అక్కడే. కాబట్టి అది చారిత్రకమైన క్రైస్తవులకు ప్రధానమైన ఒక చర్చిగా చూస్తారు. అలానే నార్థన్ SYRIA లో ఉన్న ప్రాచీనమైన గ్రామం ఉంటుంది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ కూడా అది. ప్రారంభ క్రైస్తవుల విషయాలు, వారి యొక్క యాంటిక్విటీస్ అన్నీ అక్కడ లభిస్తాయి. అది చారిత్రకమైనటువంటి క్రైస్తవులకు సంబంధించిన ఒక చారిత్రక గ్రామంగా ఉంటుంది. అంతేకాదు, మాలౌలా అనేటువంటి ఒక గ్రామం ప్రత్యేకమైన గ్రామం, క్రైస్తవులు ఎక్కువగా నివసించే గ్రామం. SYRIA క్రైస్తవ్యంలో ప్రాచీనమైనది అది. ఇప్పటికీ కూడా అక్కడ యేసుక్రీస్తు మాట్లాడిన అరామిక్ భాష ఇప్పటికీ మాట్లాడతారు. అలెప్పో అనే ఇంకొక ప్రాంతం క్రిస్టియన్ క్యాపిటల్ ఆఫ్ ఈస్ట్ అంటారు. 40 మంది హతసాక్షులతో కట్టబడినటువంటి క్యాథడ్రల్ ఉంది అక్కడ. అలాగే దమస్కస్ అనేది పౌలు మారిన చారిత్రక ఉన్నటువంటి ప్రాంతం. అంతియోకా అంటే ఇంకా చెప్పక్కర్లేదు. సో ఇలా ప్రాముఖ్యమైనటువంటి చారిత్రకమైనటువంటి క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి ప్రాంతాలు, వాటికి సంబంధించిన సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. క్రైస్తవ్యంతో కొన్ని లింక్ అయ్యి ఉన్నటువంటి ప్రాంతం ఈ SYRIA. ప్రపంచానికి సువార్తను, క్రైస్తవ్యాన్ని పరిచయం చేసింది, క్రైస్తవులు అనబడిన వారిని పిలిచేది క్రైస్తవులు అని పిలువబడింది మొదట SYRIA లోనే. అక్కడి నుంచే క్రైస్తవులు అని పిలవడం స్టార్ట్ అయ్యింది. ప్రపంచానికి సువార్తను, క్రైస్తవ్యాన్ని పరిచయం చేసి ప్రకటించి నేడు మాత్రం క్రైస్తవ్యం అక్కడ క్షీణించిపోతుంది. అప్పట్లో క్రైస్తవ దేశం క్రైస్తవులు ఎక్కువ ఉన్న దేశం అది. 600 సంవత్సరంలో ఇస్లాం వ్యాలంటూను జయించినప్పటి నుంచి ఈ క్రైస్తవులు హింసించబడుతున్నారు. ముస్లింలు పెరిగిపోయారు, క్రైస్తవులు తగ్గిపోయారు. అప్పటి నుంచి హింసించబడుతూనే ఉన్నారు. ఈ ఇస్లాంలు మరల వర్గపోరులో ఆ ఇస్లాంలో ఉన్న వారే వారికి వారే కొట్టుకుంటున్నారు. ఇస్లామిస్ట్ దేశంగా అవతరించిన తర్వాత క్రైస్తవులు సెకండ్ క్లాస్ సిటిజన్స్గా జీవిస్తున్నారు. జీవించడానికి మాత్రం అనుమతి ఉంది, వేరే రైట్స్ అనేవి వారికి లేవు. ఆనాటి నుంచి వీళ్ళు సెకండ్ క్లాస్ సిటిజన్స్. ఆనాటి నుంచి క్రైస్తవులు ఇప్పటి వరకు తగ్గుతూనే ఉన్నారు. ఈ అంతర్యుద్ధం అనేది 2011 నుండి ప్రారంభమైంది కాబట్టి 2011కి ముందు SYRIA లో ఉన్న క్రైస్తవులు 1.5 మిలియన్స్, అంటే వారి జనాభాలో 10% పాపులేషన్ ఈ క్రైస్తవులు.
10 సంవత్సరాల్లో జరిగినటువంటి ఈ అల్లర్లు, అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన 10 సంవత్సరాల అల్లర్ల కారణంగా దాదాపు ఇప్పుడు క్రైస్తవుల జనాభా 3 లక్షలకి తగ్గిపోయింది. 2022 లెక్కల ప్రకారం ప్రస్తుత జనాభాలో 2% కన్నా తక్కువే ఉందని వారు చెబుతున్నారు. ఈ ఉన్న క్రైస్తవులు కూడా దమస్కస్, అలెప్పో, కవిష్లీ, హర్షష్ ఇలాంటి ప్రాంతాల్లోనే ఉన్నారు. మిగతా చోట్ల వారు సురక్షితంగా లేరు. అలా క్రైస్తవ్యం తగ్గుముఖం పట్టింది, తగ్గుతూనే ఉంది, ఖాళీ అవుతుంది. దీనితో పాటు అక్కడ ఏ హింస జరిగినా, ఎవరికి జరిగినా వారితో పాటు ఎంతమంది క్రైస్తవులు వారితో బలైపోతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఒకేసారి క్రైస్తవులను టార్గెట్ చేసి వీధుల్లో చంపడం లేదు, గన్స్తో పేల్చడం లేదు, ఇవి కాదు. క్రైస్తవ్యం మనుగడే లేకుండా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ క్రైస్తవ్యాన్ని కూడా దిగజార్చి సిరియాలో క్రైస్తవ్యం ఒక చిన్న మైనారిటీగా చేసేశారు. అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఒక చిన్న మైనారిటీగా చేసేశారు. ముందు ముందు ఏం చేస్తారో తెలియదు. బట్ ఏమి జరిగినా అక్కడ క్రైస్తవులు మాత్రం భయాందోళనలోనే ఉన్నారు, ఇబ్బంది పడుతూనే ఉన్నారు. షియా వర్గమైన అలవైట్స్కి ఈ సున్నీస్కి జరిగేటువంటి ఈ వర్గపోరులో, ఈ ఆజాద్ను గద్దెదించడానికి జరిగినటువంటి ఈ యొక్క వర్గపోరులో హింసాకాండలో మాలౌలా అనేటువంటి ఒక గ్రామం గురించి మాట్లాడాం. అత్యంత ప్రాచీనమైన గ్రామం. యేసుక్రీస్తు మాట్లాడిన ఆరమిక్ భాష అనేది ఎప్పటికీ కూడా మాట్లాడేటువంటి గ్రామం, అత్యంత ప్రాచీనమైన క్రైస్తవ గ్రామం అని మనం చెప్పుకున్నాం కదా. ఈ మంచి గ్రామాన్ని అది కూడా ఆదివారం రోజు అటాక్ చేశారు. 2013 సెప్టెంబర్లో అల్ఖైదా వాళ్ళతో కలిసి ఈ తిరుగుబాటుదారులు, సున్నీ తిరుగుబాటుదారులు ఈ పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. 12 మంది మాంక్లను, ప్రీస్ట్లను చంపేశారు. నన్స్ని కిడ్నాప్ చేశారు. 3300 మంది అక్కడి నుంచి పారిపోయారు. ఆ తర్వాత నన్స్ని విడిచిపెట్టారు 3 నెలల తర్వాత. ఇప్పుడు ఆజాద్ పతనమైన తర్వాత కూడా ఈ క్రిస్టియన్ సిటీని వదలట్లేదు. క్రైస్తవులు ముస్లింతో శాంతియుతంగా ప్రేమగానే జీవించారు. ఆజాద్ చేసినటువంటి పనికి క్రైస్తవులను అన్యాయంగా సంబంధం లేకపోయినా టార్గెట్ చేస్తున్నారని వారి పోరాటం. అందుకే ర్యాలీలు కానీ, వైరల్ అవుతున్న ఫోటోలు కానీ, ఈ ప్రేయర్ ఫర్ క్రిస్టియన్స్ అని సిరియాల గురించి ప్రేయర్ చేయడం కానీ, ఇవన్నీ ఆ టైంలో స్టార్ట్ అయినవే. ఆ సిచ్యువేషన్ కోసం వాడారు. ఇప్పుడు ఒక నియంత పాలన అయిపోయిన తర్వాత కొత్త లీడర్ వచ్చిన తర్వాత కిడ్నాప్ అయినటువంటి నన్స్ అధ్యక్షుడిని, తిరుగుబాటుదారులను కూడా ఎవరైతే కిడ్నాప్ చేశారో వాళ్ళని కూడా క్షమించారు. 12 మంది ఈ నన్స్ 3 నెలల తర్వాత విడుదల చేయబడ్డారు. ప్రస్తుతం చెదిరిపోయిన వారిని రప్పించడం, ఈ యొక్క గ్రామం నుంచి వెళ్ళిపోయినటువంటి వారిని రప్పించి అక్కడ పరిస్థితులు అనుకూలంగా మార్చడం, అక్కడ పరిస్థితులను చక్కదిద్దడంపై చాలా కష్టంగానే ఉంది. కానీ మెల్లగా అక్కడ సెట్ అవుతుంది. అసలు ఎందుకు ఈ వర్గపోరు, ఎందుకు ఈ హింసాకాండ, అక్కడ ఏం జరుగుతుంది, ఆ ఇష్యూ ఏంటి అని చూస్తే ఇక్కడ ముస్లింలు ముస్లింలే కొట్టుకుంటున్నారు ఆధిపత్య పోరు కోసం. సిరియాలో మెజారిటీ సున్నీలు, సున్నీ వర్గానికి చెందినటువంటి ముస్లింలు 70% ఉంటారు.
అలవైట్ అంటే షియాకి చెందిన అలవైట్లు, షియాలు 13% ఉంటారు. వీళ్ళు కూడా ముస్లింలే. ఇక ఇస్మాయిలీస్ అని చెప్పి ఇక కొంతమంది చిన్న చిన్న వర్గాలు కూడా ఉంటాయి. అక్కడ క్రిస్టియన్స్ కూడా 10% ఉంటారు. ముఖ్యంగా అక్కడ కేవలం ముస్లింలే. సున్నీ, ALAWITES, షియాస్, ఇస్మాయిలీస్ అనే 4 గ్రూప్స్ ఉన్నాయి. వీరంతా కూడా ఇస్లాంకి చెందిన వారే. వీరిలో ముఖ్యంగా సున్నీసు, ALAWITES మధ్య మాత్రమే ఈ వర్గపోరు నడుస్తుంది. ఈ మెజారిటీ ఉన్నటువంటి సున్నీలు వీరికి సౌదీ అరేబియా, ఇక్కడ పక్కన ఉన్నటువంటి టర్కీ సపోర్ట్ చేస్తుంది. ఈ మెజారిటీ ఉన్నటువంటి సున్నీలు, సున్నీ ముస్లింలు వీరికి ఆధిపత్యము లేదా అధికారాలు లేవు అని చెప్పి వారికి టర్కీ సపోర్ట్ చేస్తుంది, అలాగే సౌదీ అరేబియా సపోర్ట్ చేస్తుంది. ఈ సున్నీలు ఆ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి, బజర్ అల్ అజాద్ని తప్పించడానికి 2011 నుంచి వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ పోరాటాల్లో భాగంగా ఎన్నో ఆర్గనైజేషన్స్ పుట్టుకొచ్చాయి. ఇక అలవైట్స్లు, షియా జాతికి చెందినటువంటి షియాలు, అలవైట్లు కూడా ఈ వివాదంలో ఈ హింస వారికి సున్నీలకి మధ్య జరుగుతుంది. ఇప్పుడు ఆజాద్ అనేటువంటి సంస్థ, ఈ ఆజాద్ అనే సంస్థలో అలవైట్లు బాగా రిక్రూట్ అయ్యారు, ఎక్కువ మంది రిక్రూట్ అయ్యారు. 2011 నుండి ఈ సివిల్ వార్ జరుగుతుండగా ఈ అలవైట్లు, షియాలు కూడా వీరితో పాటు ఉన్నారు, ఆజాద్ తోటి ఉన్నారు. బజర్ అల్ ఆజాద్ పాలించినటువంటి పాపిష్టి పాలన ముగించాలని 2011 నుండి ఈ సివిల్ వార్ జరుగుతూ ఉంది. ఇదొక దుష్ట పాలనని, నియంత పాలన అని, అంటే ఇక్కడ ఎలక్షన్స్ ఉండవు, పోటీ ఉండదు. ఎన్నాళ్ల నుండో ఈ బజర్ అల్ ఆజాద్ అధిపతిగానే ఉన్నాడు. ఈ బజర్ అల్ ఆజాద్ ఇస్లాంలో షియా వర్గం, అలవైట్కి చెందినటువంటి వాడు, అలవైట్కి చెందినటువంటి షియా వాడు కాబట్టి ఈ సున్నీలకి ఇష్టం ఉండదు. అతనుండగా ప్రభుత్వం ఆధిపత్యము, అధికారాలన్నీ అలవైట్లకు చెంది ఉండేవి, ఆ వాళ్లే ఆధిపత్యం చలాయించేవారు. ఈ సున్నీలు చేసినటువంటి ఈ యుద్ధంలోనే ఈ బజర్ అల్ ఆజాద్ని దించేశారు. ఇప్పుడు పతనమైన తర్వాత అధికారానికి వచ్చింది HTS, Hayat Tahrir al Sham అనేటువంటి ఒక సంస్థ. ఈ HTS ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇది అల్ ఖైదాకు చెందినటువంటి ఒక సంస్థ. ప్రస్తుతం తాత్కాలికంగా అహ్మద్ ఆల్ షారా అనేటువంటి వ్యక్తిని అధ్యక్షుడిగా ఉంచారు అక్కడ. ఇప్పుడు ఈ HTS సంస్థ ద్వారా అధికారానికి వచ్చింది ఈ సున్నీ వర్గం. ఈ సున్నీ ముస్లింలు పాలనలో ఇప్పుడు ఉన్నారు. అంతకు ముందు ఉన్న ఆజాద్ వర్గం, ఈ HTS వర్గం, ఆజాద్ వర్గం ఇద్దరు కూడా ఈ హింసను ప్రేరేపిస్తున్నారు. ఈ రెండు గ్రూపుల వలన సాధారణమైన సివిలియన్స్ చనిపోతున్నారు, మైనారిటీస్ చనిపోతున్నారు, ముఖ్యంగా క్రైస్తవులు కూడా నలిగిపోతున్నారు. అలవైట్లు, క్రైస్తవులు, డ్రూజ్ వర్గం, సిరియన్ మైనారిటీలు ఇలా ఈ కఠినమైనటువంటి పాలనకు భయపడుతున్నారు. ఇప్పుడు వచ్చింది ఈ సున్నీ పాలన, మెజారిటీ పాలన కాబట్టి ఇస్లామిస్ట్ దేశంగా మార్చి ఇప్పుడు మైనారిటీస్గా ఉన్నటువంటి వారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అని భయపడుతున్నారు. ఈ అలవైట్లు ఎప్పటికీ కూడా బజర్ అల్ అసాద్కి సపోర్ట్గానే ఉన్నారు. వ్యతిరేకించే HTS వీరి మీద దాడులు చేస్తున్నారు. ఇవే కాకుండా అక్కడి సంస్థలన్నీ కూడా రెండు గ్రూపులుగా విడిపోయాయి.
ఈ మాజీ అధ్యక్షుడి యొక్క టీం అంటే ఆజాద్, ఇరాన్, హిజ్బుల్లా, రష్యా వర్గాలు ఒక గ్రూప్ అయితే ఈ గ్రూప్కి ఈ అలవైట్లు సపోర్టుగా ఉన్నారు. అలాగే rebels, Saudi Arabia, Jordan, America ఇవంతా కూడా ఒక గ్రూపు. సో ఈ గ్రూపులకి సున్నీ సపోర్ట్ చేస్తారు, సున్నీ ముస్లింలు ఈ గ్రూప్కి సపోర్ట్ చేస్తారు. సో ఇలా ఇంటర్నల్గాను ఇంటర్నేషనల్గా కూడా రెండు వర్గాలుగా విడిపోయి రెండు వర్గాల పోరు అనేది చాలా హింసాత్మకంగా మారిపోయింది. ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఇష్యూ, అలవైట్లు ఆధిపత్యం ఉన్నటువంటి జబ్లే అనేటువంటి తీర ప్రాంతంలో ఆజాద్ సపోర్టర్స్ అంటే అలవైట్లు సపోర్ట్ చేసినటువంటి ఆజాద్ సపోర్టర్స్ సున్నీ ప్రభుత్వ దళాలపై దాడి చేశారు. 13 మందిని చంపేశారు. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం వారి మీద, వారి దళాల మీద ఈ మాజీ ఉన్నటువంటి అలవైట్లు దాడి చేసి 13 మందిని చంపేశారు. ఆ తర్వాత వారిని అణచివేయడానికి, వారిని టార్గెట్ చేసి వీళ్ళని చంపాలి అని చెప్పి అనేకులను చంపేశారు. ఈ ఆజాద్ వర్గం వాళ్ళని చంపడానికి చేసిన ప్రయత్నంలోనే చాలా 1000 మందికి పైగా పౌరులు చనిపోయారు, నార్మల్ సివిలియన్స్ చనిపోయారు, వారితో క్రైస్తవులు కూడా చనిపోయారు. ఈ వర్గ పోరులో తటస్థంగా ఎవరికీ సపోర్ట్ చేయలేదు, ఎవరికీ వ్యతిరేకంగా కూడా లేరు క్రైస్తవులు. సో అలా న్యూట్రల్గా ఉన్న క్రైస్తవుల మీద కూడా దాడులు జరిగాయి. బట్ ప్రతిసారి జరిగేటువంటి హింసలో ఆజాదులు దాడి చేస్తే ఎవరో కొందరైనా క్రైస్తవులు చనిపోతున్నారు, సున్నీలు దాడి చేస్తే అలవైట్లతో పాటు క్రైస్తవులను కూడా చంపేస్తున్నారు. ఏమి చేసినా ఏమి చేయకపోయినా క్రైస్తవులు మాత్రం బలైపోతున్నారు. బజర్ అల్ ఆజాద్ నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా, అంటే ఈ అలవైట్లు సపోర్ట్ చేసేటువంటి ఈ సంస్థ అంతా కూడా ఒక సెక్యులరిజంని, మత సామరస్యాన్ని సపోర్ట్ చేసేది కాబట్టి క్రిస్టియన్స్ కూడా వారితో ఉన్నారేమో అనే ఒక అనుమానంతో ఇప్పుడు వచ్చినటువంటి సున్నీలు కూడా, అంటే ఇప్పుడు ఏర్పాటు చేసిన హెచ్టిఎస్ సంస్థ కూడా ఇప్పుడు క్రైస్తవులను కూడా టార్గెట్ చేశారు. వాళ్ళు కూడా క్రైస్తవులను ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు వీళ్ళు కూడా క్రైస్తవులను టార్గెట్ చేసి మధ్యలో తటస్థంగా ఉన్న, ఏమీ చేయకుండా, ఎవరికీ సపోర్ట్ చేయకుండా క్రైస్తవులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కూడా దాడులకు గురవుతున్నారు. చర్చ్ నాయకులు, పౌరులు శాంతియుతంగా కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి నొక్కి చెబుతున్నా కానీ సంబంధం లేని క్రైస్తవులపై దాడులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అందుకే మైగ్రేట్ అయ్యి వలసలు వెళ్ళిపోతున్నారు ఎక్కువ మంది, కొందరు చనిపోతున్నారు. కేవలం రిలీజియన్ కారణంగా ఎవరిని చంపడం లేదు, కానీ ఇక్కడ షియా అలవైట్స్లు సపోర్ట్ చేసేటువంటి సంస్థలకి, ఆర్గనైజేషన్స్కి, అలాగే సున్నీలు సపోర్ట్ చేసేటువంటి, సున్నీ ఇస్లాంలు సపోర్ట్ చేసేటువంటి ఆర్గనైజేషన్స్కి మధ్య జరుగుతుంది ఈ వాదన అంతా, ఈ పోరంతా, ఈ మారణకాండ అంతా కూడా. ఈ వర్గపోరు మధ్యలో క్రైస్తవులు కూడా ఈ అలవైట్స్తో పాటు చంపబడుతున్నారు. సో ఇలా రోజు రోజుకి హింస పెరిగిపోతుంది, క్రైస్తవుల పరిస్థితి కూడా అక్కడ ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడు రెండు వర్గాలు వర్గపోరులోనే ఉన్నాయి, ఆజాద్ వర్గము, హెచ్టిఎస్ వర్గము. మధ్య ఏం జరిగినా కూడా చారిత్రక విషయమైనటువంటి విషయాలు ఉన్న క్రైస్తవులపై కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అక్కడ వారు కూడా భయాందోళనలో ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది మైగ్రేట్ అయిపోతున్నారు, కొంతమంది అక్కడ చనిపోతున్నారు. సో అక్కడ పరిస్థితులు అక్కడ క్రైస్తవులు ఇబ్బంది పడేటువంటి భయాందోళనల కోసం మాత్రం ఖచ్చితంగా ప్రార్థించండి వారి కోసం. అక్కడ ప్రభుత్వాలు కానీ, అక్కడ శాంతి సామరస్యం కోసం, ఈ సున్నీ అలవైట్స్ల కోసం, ముఖ్యంగా క్రైస్తవుల కోసం కూడా ప్రార్థించండి. సో అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్ ఇది, అక్కడ క్రైస్తవులు పడేటువంటి ఇబ్బందులు అయితే ఇవి. సో ఈ వీడియో మీకు క్లియర్గా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే ఇతరులు కూడా షేర్ చేయండి. మంచి విషయాన్ని, సత్యాన్ని అందరూ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరొక వీడియో ద్వారా నేను మరలా రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు SYRIA గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Pray for Syria. SYRIA లో ఉన్న క్రైస్తవుల గురించి కూడా ప్రార్థించండి.